దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా వినాయకుని సంబరాలే జరుగుతున్నాయి. వినాయకుని ఉత్సవాలు ఎంతో కోలాహలంగా చేస్తూ ఉంటారు. 9 రోజులు లేదా 11 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ గణేశుడికి పూజలు చేస్తూ ఉంటాము. ఈ క్రమంలోనే వినాయకుడి రూపం కొంతమందికి కలలో కనిపిస్తూ ఉంటుంది. ఇలా వినాయక నవరాత్రుల్లో ఎవరికైనా వినాయకుడు కలలో కనిపించడం చాలా శుభంగా భావిస్తారు. ఆ స్వామివారు కలలో కనిపించడం వల్ల వినాయకుడి అనుగ్రహంగా పరిగణిస్తారు. ఆ దేవుడి రక్షణ కూడా లభిస్తుందని నమ్ముతారు. మీరు కోరుకున్న కోరికలన్నీ నిజమవుతాయని విశ్వసిస్తారు. మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించడం కోసమే ఆ వినాయకుడు మీ కలలో కనిపిస్తాడని అర్థమట. దీనివల్ల విజయం, శ్రేయస్సు లభిస్తాయట. గణేశుడు మీ కలలో కనిపించడం వలన మీ కోరికలు నెరవేరుతాయని సంకేతంగా కూడా భావించవచ్చు. విజయానికి దేవుడు అడ్డంకులను తొలగించేవాడు. కలలో వినాయకుడి దర్శనం వలన మీరు మీ లక్ష్యాలను అందుకుంటారు. కలలో ఆ గణనాథుడు కనిపించడం వలన మీరు ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు ఉన్నా త్వరలోనే అవన్నీ తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులు అన్ని ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని అర్థం. ఇలా వినాయకుడు మీ కలలో కనిపించడం వలన అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.